Hi, welcome to VK talks. YCP పార్టీలో జాయిన్ అయినప్పుడు క్రైస్తవుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు అది చేస్తాడు, ఇది చేస్తాడు, ఇది అది అని తొక్క తొడక జాయిన్ అయ్యాడు. అక్కడ వీడి పప్పులు ఉడకలేదు, దాంట్లో నుంచి బయటకు వచ్చాడు. ఇప్పుడు టీడీపీలోకి వచ్చాడు. టీడీపీలోకి వచ్చిన తర్వాత భజన 2-3 సంవత్సరాల నుంచి చేస్తానే ఉన్నాడు. టికెట్ ఇచ్చినట్టు ఇచ్చి తీసేసుకున్నారు. దానికి పవన్ కళ్యాణే కారణం, పవన్ కళ్యాణ్ అట్లా చేశాడని చెప్పి కాసేపు అన్నాడు, కాసేపు ఏమో నేనే వదిలేశాను, నా వల్ల చంద్రబాబు గారికి మాట రాకూడదని చెప్పేసి ఇప్పుడు టీడీపీ పార్టీ కూడా వీడిని దేకట్లా. కాకపోతే వీడిని టీడీపీ పార్టీ ఎందుకు వాడుతుంది? ఎస్సీ నాయకులకు సంబంధించి కానీ, అంటే ఆపోజిట్ ఎస్సీ నాయకులకు సంబంధించి కానీ, లేకపోతే ఎస్సీ అధికారులకు సంబంధించి కానీ ఎవరినైనా కార్నర్ చేసి టీడీపీ పార్టీలోంచి మాట్లాడాలంటే ఒక నోరు వేసుకొని కుక్క మురిగినట్టు మొరగటానికి ఒక కుక్క కావాలి. కాబట్టి ఆ కుక్కని టీడీపీ పార్టీ ఆఫీసులో కట్టేసుకున్నారు వీడిని. అక్కడ కూర్చొని మురుగుతున్నాడు వీడు. నిజంగా వీడికి కులం మీద అంత ప్రేమ ఉంటే రే నువ్వు చేస్తాను తప్పు అని చెప్పి వీడు అందరినీ అంటున్నాడు కదా, మరి టీడీపీని ఎందుకు మాట్లాడు? ఇవాళ టీడీపీ కదా ఆంధ్రాలో ఈ వీడియోలో అన్నాడు, ఇక్కడ మీకు టీడీపీ పార్టీ చంద్రబాబు గారు అనుకూలంగా ఉన్నారు, కేంద్రంలో బీజేపీ అనుకూలంగా ఉంది అని అన్నాడు. మరి నీ సొంత కులానికి జరుగుతుంది నష్టం వర్గీకరణ వల్ల, నువ్వు వ్యతిరేకించాలి కదా, నువ్వు క్వశ్చన్ చేయాలి కదా మీ పార్టీని. ఎందుకు చేయట్లా? చేయడు, భయం, సుస్సు, డబ్బులు రావు, ఎవడు దేకడిని నమ్మరు. కాబట్టి నటించాలి. మనం అసలు దళితుల కోసం నేనే అని చెప్పి వీడు ఒక ముసుగేసుకున్న తోడేలు అనమాట. ఈ వీడి మాటలు ఈ వీడియో పూర్తిగా వింటే అర్థమైంది ఏంటంటే, నాకు 10 నిమిషాల వీడియో చూసేటప్పటికే వీడేంటో మాట్లాడుతున్నాడు అనిపించింది. ఆ 10 నిమిషాల వీడియోకే వీడు ఒకవేళ ఏమైనా మందాకృష్ణ మాదిగతో కలిసిపోయి వీడేమైనా గేమ్ ప్లే చేస్తున్నాడా? చంద్రబాబు గారు మందాకృష్ణనేమో మాదిగలకి, మాలల్లోనేమో వీడిని పెట్టి వర్గీకరణకి టీడీపీ పార్టీ మాలలో వ్యతిరేకం కాదు అని నిరూపించడం కోసం వీడితో గేమ్ ప్లే చేస్తున్నారేంటి? చూస్తుంటే అలాగే ఉంది. వీడి మేధాశక్తి వీడికి ఉన్న నాలెడ్జ్ అనమాట. వీడు ఏం చదివాడో 10వ తరగతి చదివాడు, వీడి నాలెడ్జ్ అసలు ఇప్పుడు మంచి కామెడీ ఉంటుంది రండి.
కాకతీయ రాజుల కాలంలో కూడా కాకతీయ రాజుల దగ్గర ఉన్నారు, సైనికులుగా ఉన్నారు, సైన్యానికి నాయకత్వం కూడా వహించారు మాలలు. కనుక ఏంటి
కాకతీయ రాజులు అంటే జనరల్గా చాలా చోట్ల విన్నది వాళ్ళు కమ్మరాజులు అని, అంటే కమ్మ కులస్తులు. ఆ కమ్మ కులస్తులకి సైనికులుగా సైన్యాధ్యక్షులుగా మాలలు ఉన్నారంటున్నారు సార్. చాలా
ఈ వీడియోలో ఇక్కడ కనపడుతుంది ఎవరు తెలుసు? కాశీం గారు. మాలలో అభివృద్ధి ఎలా చెందారు గత చరిత్ర నుంచి చూసుకుంటేనే, తర్వాత కాకతీయుల దగ్గర కూడా తెలంగాణలో వచ్చేటప్పటికి కాకతీయుల దగ్గర మాలలు పనిచేశారు, సైన్యంలో పనిచేశారు అని ఆయన చెప్తాడు. దానికి ఈ బఫూన్ గాడు ఏమన్నాడు మళ్ళీ ఒకసారి వినండి క్లియర్గా.
కాకతీయ రాజులు అంటే జనరల్గా చాలా చోట్ల విన్నది వాళ్ళు కమ్మరాజులు అని, అంటే కమ్మ కులస్తులు. ఆ కమ్మ కులస్తులకి సైనికులుగా సైన్యాధ్యక్షులుగా మాలలు ఉన్నారంటున్నారు సార్. చాలా జాగ్రత్తగా ఆలోచించండి చరిత్ర ఇది.
చరిత్ర జాగ్రత్తగా గమనించండి. చరిత్ర అంట, కాకతీయులు అంటే కమ్మరాజులంట, కమ్మ కులస్తులంట. వీడు కొత్త చరిత్ర రాస్తున్నాడు కమ్మోళ్ళ గురించి.
కమ్మల గురించే కాదు, కమ్మోళ్ళు మాలల గురించి కొత్త చరిత్ర. ఇక నోట్బుక్స్ కూడా మార్చేయలేక రెండు తెలుగు రాష్ట్రాల్లో చరిత్ర చెప్తున్నాడు వీడు. ఆయనేమో కాకతీయులు, అసలు కాకతీయులు అనేవాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు? వాళ్ళు కమ్మల, రెడ్ల, లేకపోతే ట్రైబల్సా? వీడికి చరిత్ర తెలియదు, చదువుకొని చేస్తేనే కదా ఈ బఫూన్ గాడు. అరే బఫూన్ స్కానర్ స్టార్ రాజేష్, కాకతీయులు అనేవాళ్ళు కర్ణాటక నుంచి ఈ ప్రాంతానికి వలస వచ్చి ఇక్కడ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దానికి చాలా కాలం టైం పట్టింది. యానాదులు అంటారు కాకతీయుల్ని, జైన్లు అంటారు, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. ఏది కూడా ఏ కులం అని కూడా ఇక క్లారిటీ లేదు వాళ్ళు. నువ్వు మాత్రం కమ్మోళ్ళు. మన బాలకృష్ణ గారు శాతకర్ణుడు సినిమా తీశాడు కదా, అంతా మాదే రాజ్యం అని చెప్పి. శాతవాహనుల దగ్గర ఏమైనా మాలలు పనిచేశారేమో ఎవరైనా చెబితే అది వేసుకోరా వీడియో. నువ్వు నీ బఫూన్ కామెడీ మాటలు దీన్ని ఇంకో లెవెల్కి తీసుకెళ్ళాడు వీడు. కాకతీయులు కమ్మోళ్ళు అయితే ఈ బఫూన్ గాడు కాకతీయ రాజుల దగ్గర మాలలు పనిచేశారు సైన్యులు అని చెప్పి కాసిం గారు చెప్పటం, వీడు కాకతీయులంటే కమ్మ కులస్తులు, కమ్మరాజులు, కాకతీయుల దగ్గర మాలలు ఎందుకు పనిచేశారు, అంత నమ్మకంగా ఉన్నవాళ్ళు ఇవాళ అసలు కమ్మల దగ్గర మాలలు ఎందుకు ఉండట్లా, టీడీపీ పార్టీ అంటే కమ్మ మాలలకు పడదు, వ్యతిరేకం, బొంగు బోషాణం అని చెప్పేసి వీడేదో స్టోరీ చెప్పుకొచ్చాడండి. వీడంతా బఫూన్ గడు కాకపోతే టీడీపీ పార్టీకి మరి ఈ 40 ఏళ్లలో ఏ మాలవాడు దొరకలేదా పెట్టుకోవడానికి? వీడొక్కడే దొరికాడా? వీడో కామెడీ చేస్తాడు రండి ఒకసారి.
ఉదాహరణకి ఈ రాష్ట్రంలో ఎంతోమంది ఉన్నారు మాల నుంచి వచ్చిన నాయకులు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక rajesh mahasena అక్కడ దాకా ఎందుకు తీసుకెళ్లారు? అది ఆ అర్హతలు ఉన్నప్పుడు ఖచ్చితంగా అవకాశాలు దొరుకుతాయి.
చూసారా, ఈ రాష్ట్రంలో ఎంతమంది మాలలు ఉన్నా కానీ చంద్రబాబు గారు పార్టీలోకి వీడిని అక్కడ దాకా తీసుకెళ్లారంట. దానికి కొన్ని అర్హతలంట ఉండాలంట. ఏం అర్హతలరా బఫూన్? నువ్వు ఒక టీడీపీ పార్టీ ఆఫీస్లో ఒక కుక్కవే, బాగా తాకు ఊపే కుక్కవు నువ్వు, అదేందా ఇట్లా తాకు ఊపే కుక్కవు అన్నమాట. టీడీపీ పార్టీ ఆఫీస్లో మనిషి అయితే కాదు, మనిషి జాతికి పుట్టినటువంటి మాలోడు అయితే కాదు నువ్వు. కాకతీయులేంది, కమ్మోళ్ళేంది, ఆ టీడీపీ పార్టీకి మాలోళ్ళకి పడకపోవటం ఏంది, నిన్ను తీసుకెళ్ళి ఆయన పెట్టుకున్నాడని చెప్పడం ఏంటి? ఏమైనా సెన్స్ ఉందారా అసలు నీకు బఫూన్? ఏది నోటికొస్తే అది మాట్లాడతాం. నువ్వు ఏది మాట్లాడాలన్నా టీడీపీ పార్టీ చంకలు నాకాలనుకుంటే నాకరా, దానికి కులాన్ని ఎందుకు వాడుకుంటావు నువ్వు? నువ్వు కులానికి పొడిచిందేమి లేదు. నువ్వు ఇన్ని సంవత్సరాలు నేను జగన్మోహన్ రెడ్డి మీద పోరాడాను, వైసీపీ పార్టీ మీద, అధికార పార్టీ మీద పోరాడా, 30 కేసులు, ఆ 30 కేసులు అంటే ఏనాడైనా ఎవరికైనా చెప్పేవారా? నీ మీద పెట్టిన 30 కేసులు అంటున్నావు, ఆ 30 కేసులు సంబంధించి ఏ రోజైనా ఒక వీడియో చేసి పెట్టావా? దాని వివరాలు పెట్టావా? కానీ 30 కేసులు పండి నా మీద. ఈ 30 కేసులు పండి అనే దాని గురించి అంటే దాన్ని చూపించుకోవడం కోసం కోర్టు బయట నుంచున్నట్టు నలుగురు వెళ్ళి ఇటు నుంచుంటాడు, ఏదో రేషన్ బియ్యం తీసుకుంటాకి వెళ్ళి ఆడవాళ్ళు వెళ్ళి నుంచున్నట్టు నుంచుంటారు. ఎవరన్నా నుంచుంటారండి అలాగా కోర్టుల దగ్గర? ఈడో ఫోటో దిగి పెట్టి పొద్దు నుంచి సాయంత్రం దాకా కోర్టు దగ్గర ఉన్న జగన్మోహన్ రెడ్డి పెట్టిన 30 కేసులు అని వీడు అంటాడు. ఏనాడు ఎందుకు చెప్పలే 30 కేసుల గురించి? ఈడు 100కి 200% ఈడు కోవర్ట్ అనమాట కులంలో. మాలా అని చెప్పుకుంటూ వర్గీకరణకు సపోర్ట్ చేస్తా ఇవాళ రాష్ట్రం మొత్తం యావత్ రాష్ట్రంలో ప్రతి మాల కులస్తుడు, ఆఖరికి తెనాలి శ్రావణ్ గారు కూడా టీడీపీ, ఆయన కూడా దీన్ని వ్యతిరేకించాడు వర్గీకరణని. మాలలు పెట్టిన మీటింగ్లకి వెళ్ళి ఈయనెవడో ఎందుకు పిలవట్లేదు అసలు, వీడెవడో ఎక్కడికి వెళ్ళట్లేదు? ఎందుకంటే వీడు వర్గీకరణకు అనుకూలం, వీడు దొంగ, వీడు నిజమైన మాలోడు కాదు, కల్తీ. వీడు మాల మాదిగ సగం అటా ఇటా అనేది తెలియదు ఎవరికి. వీడు అందుకని ఒక క్లారిటీ లేకుండా మాలలతో కలవకుండా, మాల సంఘాలతో కలవకోకుండా ఇవన్నీ చేస్తున్నాడు వీడు.